ఈ రోజున మనము పరిచర్య కొరకు బిడ్డలను ఒకవేళ వాళ్ళ పాదిరిగారులుగా, మిషనరీలుగా, లేకపోతే ఇంకోలాగా ఇవ్వడం కాకపోవచ్చు, ఎవరికో కానీ కాలింగ్ ఉండకపోవచ్చు పిలుపు, కానీ పరిచర్య కొరకు మనం పంపిస్తున్నామా? ఆలోచన చేయాలి. ఈ రోజున మన ఎట్లా అయిపోయిందంటే చాలా అఫీషియల్గా ఉండేటువంటి విధానాల్లో సంఘాలన్నీ అయిపోయాయి. చాలా మా నాన్నగారు చెప్తూ ఉంటారు, రక్షించబడిన తర్వాత అలా ఊర్లంతా సువార్త ప్రకటించే సేవకులు వచ్చి వాళ్ళ ఊర్లో ఆ చాప మీద పడుకుంటే వాళ్ళు మూలుగుతూ ఉంటే నడిచి నడిచి ఎండలో వాళ్ళ కాలుకి ఆయిల్ రాసి నొక్కేవారంట ఆయన. ఎందుకు వస్తుంది అది? ఎందుకు రాయాలి? పరిచర్యలో వాడబడ్డం అంటే ఎవరో పిలక్కర్లేదు, మనంతట మనం ఎంతవరకు మనం పరిచర్యలో సహకరిస్తూ ఉన్నాం? దేవునిలో అనేక మంది రక్షించబడ్డానికి మన యొక్క కంట్రిబ్యూషన్ ఏంటి? ఏం కంట్రిబ్యూట్ చేస్తున్నాం? సేవకులకు పరిచర్య, సంఘాలకు పరిచర్య, ప్రయాణాలు. తిమోతి చివరికి ఎఫెసులో బిషప్గా గొప్ప పరిచర్యం చేశాడు. సో లోయి, యునికేలు ఈ మూడు విషయాలు విశ్వాస విషయంలో మన సవాలు చేస్తున్నారు. క్రిస్టియన్ ట్రైనింగ్లో, వాక్యములో పెంచే విషయంలో మనకి సవాలుని ఇస్తున్నారు. అదేవిధంగా పరిచర్యకు మన బిడ్డల్ని ఎక్స్పోజ్ చేయడంలో, పరిచర్యకు వారిని ప్రోత్సహించడంలో మనకి సవాలు చేస్తున్నారు. మన విశ్వాస స్థాయి ఏ విధంగా ఉందో.